హాయ్ అండి. మరి ఈ రోజు అయితే మనమైతే కొత్తూరు అయితే వచ్చామండి. కొత్తూరులో మనకి సెమీ క్రిస్మస్ అయితే ఉంది. మరి ఈ రోజు అయితే మనకి కొత్తూరు అయితే ఇదిగోండి, మనకి ఉన్నది కంటికిలో ఒక చర్చి, రాజీనగర్లో ఒక చర్చి, కొత్తూరులో అయితే ఒక చర్చి అండి. ఇది ఇదిగోండి, ఇది మన కొత్తూరులో అయితే ఇది చర్చి అయితే ఉంది. మనకి సాయంత్రం మనకి భోజనానికి సంబంధించినవి అయితే వీళ్ళైతే రెడీ చేస్తున్నారు అందరూ, మన వాళ్ళందరూ. మనకి కొత్తూరులో అయితే ఇది మనకి చర్చి అయితే ఇదండి. మీకు లోపల కూడా చూపిస్తాను. ఇదిగోండి, మీకు చర్చి అయితే ఇదండి. మన కొత్తూరు కొత్తూరు చర్చి అయితే ఇది. మనం ఇప్పుడు మీటింగ్ పెట్టే స్పాట్ అయితే మీకు చూపిస్తాను నేను. ఇంకా మన వాళ్ళందరూ అయితే భోజనానికి అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ కొత్తూరు సంబంధించిన సంఘ సభ్యులు వీళ్ళందరూ అందరూ హాయ్ చెప్పండి. ఇక అయితే మనకి మీటింగ్ అయితే ఇదిగోండి, ఇదైతే స్పాట్ అయితే మనం ఇక్కడైతే రెడీ చేస్తున్నాం. ఈ స్టేజీ బల్లలు కూడా అయితే మనం రెడీ చేస్తున్నాం. ఈ టాటర్ మీద మనం ఈ సామాన్లన్నీ మనం పొద్దున అయితే ఎక్కించామండి. ఈ దీనికి సంబంధించిన ఇదిగోండి స్టేజ్ అయితే మనం అయితే వేస్తున్నాం అనమాట. ఇదిగోండి, ఇక స్టేజ్ అయితే మన వాళ్ళు అందరూ, మేమందరం దగ్గర దగ్గరగా ఎనిమిది మంది అయితే వచ్చామండి కంటికి నుంచి. ఇదైతే మన వాళ్ళు అయితే ఇప్పుడైతే మన వాళ్ళందరూ ఈ స్టేజ్ అయితే వేసి మనం లైటింగ్ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ అయితే కడతాం మనం. ఇంకా మన వాళ్ళు అయితే స్టేజ్ అయితే ప్రిపరేషన్ చేస్తున్నారు. కానీ నేను కూడా ఇంకా అందరితో ఇంకా
అదే బెత్లెహేం గ్రామంలో బదులు యాదవుల గ్రామంలో.
లైవ్ పెట్టి అక్కడ
చిన్న షీట్లు అవి బయట నుంచి చేసేసుకుంటారు.
ఇక స్టేజ్ వేసేస్తే బ్యాక్గ్రౌండ్ అయితే మేము రెడీ చేసుకోవాలండి. ఇది అయిపోగానే బ్యాక్గ్రౌండ్ అయితే మేము మేము ఆల్రెడీ రెండు బ్యానర్లు తెచ్చాం. ఆ బ్యానర్లు అయితే మనం కట్టాల్సి వస్తుంది. మళ్ళీ మనకి వన్ నైట్ వచ్చేసరికి ఇక్కడ క్యారల్ సింగింగ్ అయితే ఉంటుందండి. ఇక్కడ మీటింగ్ అయ్యేసరికి మనకి ఏదైనా పదకొండు అయిపోద్ది. ఇక పదకొండు అయిన తర్వాత ఇంకా ఇక్కడ మనం భోజనం అంతా ఇక్కడే మనకి భోజనం చేసిన తర్వాత ఇక ఇక్కడ క్యారల్ సింగింగ్ అనేది ఉంటుంది మనకి ఇక్కడ. అలా ఒకసారి ఇటు రండి.
రండి అన్న, రండి అన్న.
ఏం చేస్తున్నావు?
ఇదిగోండి కొత్తూరు కొత్తూరులో అయితే మనకి కీబోర్డ్ ప్లేయర్ అనమాట. మనకైనా నేను కీబోర్డ్ ప్లేయర్ బాగా వాయిస్తారు మనకి. ఏ
ఇప్పుడు కనబడి తెల్లు ఎవరు మొహం కనబడలా.
ఇంకైతే మన కొత్తూరులో అయితే స్టేజ్ డెకరేషన్ అన్ని రెడీ చేసామండి. ఇంక అన్ని రెడీ చేసి ఇంకా మేము కూడా అయితే మన తెలిసిన ఇల్లు ఉంటే మనం అయితే రెడీ అవ్వడానికి అయితే వచ్చాము. ఇక ఆల్రెడీ మనం నేనైతే ఆల్రెడీ స్నానం చేసాను. స్నానం చేసి ఇంకా రెడీ అయిపోయాను. ఇక్కడ మన తెలిసిన వాళ్ళ ఇల్లు అయితే ఉంది ఇక్కడ, ఆ చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడైతే మనమైతే రెడీ అయిపోయాము. అక్కడ ఇదిగోండి కుర్రోడు వస్తున్నాడు చూడండి. ఆ ఇంటికాడ అయితే మనం రెడీ అయిపోయాం అనమాట. ఇప్పుడైతే మనం ఆ మీటింగ్ స్పాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇంక ఇవాళ అయితే ఆ మ్యాక్సిమం మనకి ఇవాళ రెండు మూడు అవ్వచ్చండి. అబ్బా స్టిక్ పడిపోయాను. ఇంకా మీటింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అండి మనం. ఇంకా ఈ రోజు అయితే మనకి మూడు నాలుగు దాకా అవ్వచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ క్యారల్ సింగింగ్ అనేది ఉందండి. ఆ క్యారల్స్ మనం అయ్యేసరికి మనకి ఆ టైం దాకా అయిద్ది. మళ్ళీ తర్వాత మనం ఇవన్నీ ఆ బిగించాం కదండి, అవన్నీ స్టేజ్ ఇవన్నీ మనం తీసేయాలిగా. మళ్ళీ అవన్నీ తీసి పక్కన పెట్టుకొని ఇంకా మనమైతే మీటింగ్ స్పాట్ దగ్గర వచ్చాము. చూడండి మేమైతే మనమైతే ఇలాగైతే రెడీ చేసాం. ఇలా స్టేజ్ స్టేజ్ ప్రిపరేషన్ అయితే ఇలా చేసాం అనమాట మనం. ఇక్కడ మనకి వంట మరి అన్న చేస్తున్నాడు.
వింతైన తారక నెలకొంది గగనాన, యేసయ్య జన్మస్థలం చూపించు కార్యం.
అన్నా మీ పేరేంటి? చంటియా?
అందరికి వచ్చిన పాటండి, గట్టిగా
అన్న పేరు చంటి. మన అన్న అయితే వంట అయితే మనకు చేస్తున్నాడు. మనకి వచ్చేసరికి మనకి బిర్యానీ అయితే వండుతుంది అన్నమాట. మన ప్రిపరేషన్ చేస్తున్నారు. అంటే మేము నుంచి వస్తాం కదా, దూరం నుంచి వస్తాం, కొద్దిగా ఫుడ్ అనేది మనకి ప్రిపరేషన్ చేస్తున్నారు. ఇదండి వీడియో ఈ రోజుకైతే. మరి ఈ రోజు అయితే మనం ఇక్కడ సెలబ్రేషన్ చూసుకొని ఇంకా మనం వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇంతవరకు అయితే ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends.